Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం అయితే అయిపోయింది. ఈ రోజు అయితే ఊరు వెళ్తున్నాము. వంట పని ఎంత తక్కువ ఉంటే అంత బెటర్ అని చెప్పేసి టమాటా రైస్ అయితే చేస్తున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే వాటర్ మెలన్ అయితే తినేసాము. ఇప్పుడు టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది చేసేసి హాల్ చాలా దారుణంగా ఉంచాను. నైట్ అల్లా మిషన్ మీద ఉన్నా, అంటే నైట్ అల్లా కాదు, ఒక 2 o'clock వరకు మిషన్ మీదే ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నా. పండగవి బట్టలు ఉంటే అవన్నీ కూడా స్టిచ్ చేసేసాను. 2 అయిపోయింది అనేసి హాల్ ఏమీ క్లీన్ చేయకుండా వెళ్ళి పడుకోపోయా. ఇప్పుడేమో హాల్ క్లీనింగ్ అంతా చేయాలి. ఈయన వచ్చేపాటికి హన్వీకి కొన్ని కావాల్సినవి ఉన్నాయి బయట నుంచి, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఈయన వచ్చేపాటికి మ్యాక్సిమం ఒక 2 అవర్స్ పట్టిద్ది. ఆ 2 అవర్స్లో నేను లగేజ్ ప్యాకింగ్ చేయాలి, వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఆరేయాలి, మేము ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వాలి. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, Palakollu. Palakollu వెళ్ళి చాలా డేస్ అయిపోయింది, డేస్ కాదు మంత్స్ అయిపోయింది. అన్వి స్కూల్ స్టార్ట్ చేసిన కాడి నుండి చాలా తక్కువ మేము వెళ్ళడం. అందుకని ఇప్పుడు హాలిడేస్ ఎలాగో ఇచ్చారు కాబట్టి ఈ 1 వీక్ అక్కడ ఉందామనేసి అనుకుంటున్నాము. అందుకని ఇప్పుడైతే Palakollu రెడీ అవుతున్నాం. ఫస్ట్ అయితే ఇదంతా పొయ్యి మీద వేసేసి హాల్ క్లీనింగ్ చేయడానికి అయితే వెళ్ళిపోదాము. ఎండ్ వరకు అయితే చూసేయండి. చూసిన వాళ్ళు నా కోసం ఒక లైక్ అయితే వేసేయండి.
చాలామంది JackMachine గురించి చెప్తే చాలామంది కంగ్రాట్స్ చెప్పారు. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి ఎంత ఇష్టంగా ఉందంటే అది తీసుకోవాలని. నా డ్రీమే కాదు, చాలామందికి ఈ డ్రీమ్ ఉందని అనిపించింది. ఆ ఇన్స్టాగ్రామ్లో నాకు వచ్చే కామెంట్స్లో కూడా చాలామంది అక్క నాకు తీసుకోవాలని ఉంది, నా డ్రీము, కంగ్రాచులేషన్ అని చెప్తుంటే నాకే కాదు చాలామందికి ఈ మిషన్ అంటే పిచ్చి అని అనిపిస్తుంది. ఆ మెసేజ్లన్నీ చూసిన తర్వాత చాలామంది కాస్ట్ చెప్పట్లేదు అంటున్నారు. 22K పడిందని చెప్పానండి, 22,000 పడింది. అది కూడా వచ్చేసి కామెంట్స్లో ఆవిడ అది మాత్రం చెప్పదు, మిగతా అన్నీ చెప్పిద్దని ఒకరు రిప్లై ఇచ్చారు. నాకు భలే నవ్వు అనిపించింది. ఎందుకు చెప్పనండి, దాంట్లో దాచుకోవడానికి ఏమీ లేదు. అంత ఫుల్ డే బ్లాగ్లో చూస్తే మీరు మిషన్ బ్లాగ్లో ఎన్నిసార్లు చెప్పానో దాంట్లో 22,000 పడింది అనేసి. కానీ ఎవరు విన్నారో వినలేదో డైరెక్ట్గా వచ్చి మెసేజ్లు అయితే పెట్టేస్తారు. ఇంకొకరు అడ్రస్ అయితే అడిగారండి, MurthySewingMachines. అలాగే గూగుల్లో విలివాకం MurthySewingMachines అని కొట్టండి, అడ్రస్ అయితే క్లియర్గా ఉంటుంది. అది వచ్చేసి అది జాకే ఎక్కువగా ఉంటుంది అనమాట. అక్కడ ఖచ్చితంగా ఒరిజినల్ దొరికిద్ది, అది మాత్రం చెప్తాను. అందుకనే అక్కడ ఎవరైనా కావాలంటే చెన్నైలో సరెండర్లో ఉన్న వాళ్ళు అక్కడైతే తీసుకోండి, నాకు బెస్ట్ అనిపించింది. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గా ఉంది. ఇంకొకరు పెట్టారు, వాళ్ళ ఊర్లో 27,000 చెప్తున్నారంట, చాలా ఎక్కువ అనిపించింది. వీటికి 24 వరకు ఉంది, కానీ మరీ కాస్ట్ 27 దాకా అయితే లేదు. 24, 23, 22లో నడుస్తుంది.
అలా అయితే ప్రైస్ అయితే తీసుకోండి. కొంచెం అడగండి, వాళ్ళని రిక్వెస్ట్ చేసినా కూడా తగ్గిస్తారు. ఇంకా చాలా చోట్ల ఈ మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఒకళ్ళ దగ్గరే డిపెండ్ అవ్వద్దు, 4-5 రకాల దగ్గర ప్రైసెస్ కనుక్కొని అయితే తీసుకోండి, కంగారు పడిపోవద్దు. కొంచెం నిదానమైనా కూడా మంచిది తీసుకోవడం బెటర్ నా ఒపీనియన్ అయితే. చాలామంది అడుగుతున్నారు దీంట్లో ఎన్ని స్టిచెస్ పడతాయి, ఎన్ని టైప్స్ ఆఫ్ స్టిచెస్ ఉంటాయి అని అడుగుతున్నారు. సింగిల్ స్టిచ్చే ఉంటుందండి. నార్మల్ మిషన్కి ఎలా ఉంటుందో అలాగే సింగిల్ స్టిచ్చే ఉంటుంది. ఇదేంటి పీకో కానీ జిగ్జాగ్ కానీ ఇవేమీ ఉండవు. కానీ సింగిల్ స్టిచ్తో ఏం చేయగలం, పైపింగ్ ఒక్కటే వేసుకోగలం. రైట్ పైపింగ్ లెఫ్ట్ పైపింగ్ ఇంతే, ఇది ఒక్కటే పనిచేస్తుంది. నార్మల్గా అయితే ఎక్కువ స్టిచెస్ ఏమీ ఉండవు, సింగిల్ స్టిచ్చే ఉంటుంది. ఈ మిషన్లో ఎక్కువగా వచ్చే కంప్లైంట్ ఏంటంటే స్టెబిలైజర్ ఖచ్చితంగా వాడాలంట. నేను కూడా తీసుకోవాలండి. ఎంత మన పవర్ కరెక్ట్గా ఉన్నా కూడా మనకి డైరెక్ట్గా ప్లగ్ పెట్టడం వల్ల మనకి మోటార్ కాలిపోయే ఛాన్స్ ఉంటుందంట. ఆ మోటార్ వచ్చేపాటికి 6,000 8,000 ఉంటుందంట. ఇంత పెట్టుకొని మళ్ళీ 7,000 8,000 యాడ్ చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది మనకు కూడా. ఖచ్చితంగా ఒక 1,500 2,000 పెట్టి స్టెబిలైజర్ యాడ్ చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. నేను అది కూడా తీసుకోవాలి, ఇప్పుడు టైం లేక అయితే తీసుకోలేదు. జస్ట్ ఇంకా మిషన్ ఎక్కువగా రన్ చేయట్లేదు కదా, ఇప్పుడే తీసుకురావడం కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి తీసేసుకుంటాను అది మాత్రం. అన్ని మిషన్స్ ఏంటంటే ఉషా మిషన్ కానీ ఇంకేదైనా బాబిన్లు కానీ ఫుట్ కానీ మనకి ఏదైనా కూడా సెట్ అయిపోతాయి. కొన్ని నార్మల్గా సైజెస్ ఏమి ఉండవు, మనకి చిన్న మిషన్ పెద్ద మిషన్ అంటే ఇచ్చేస్తారు. ఈ జాక్ మిషన్కి అలా కాదు, ఖచ్చితంగా జాకుకు సంబంధించినవి అన్నీ సపరేట్గా ఉంటాయి. బాబిన్ కానీ ఫుట్ కానీ అన్ని మిషన్కి సెట్ అయినట్టుగా ఈ మిషన్కి అయితే సెట్ అవ్వవు. అదొకటి అయితే చూసి తీసుకోవాలి. మీరు మిషన్ తీసుకునేటప్పుడే ఒక 3 బాబిన్స్ అలా అయితే ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోతే కనుక అడిగి తీసుకోండి, మనకు మనీ ఇచ్చైనా పర్వాలేదు. వాటికి మాత్రం సపరేట్గా అయితే తీసేసుకొని పెట్టుకోవడం బెటరు. మిషన్ అయితే చాలా స్పీడ్గా ఉంది, కొంచెం అలవాటు అవడానికి అయితే టైం పట్టిద్ది. ఒక 3 or 4 days కంటిన్యూగా స్టిచ్ చేస్తే అలవాటు అయిపోతుంది. అలవాటు లేకపోవడం వల్ల స్పీడ్ ఎక్కువ పెట్టుకుంటే మనకి కుట్టుకొని ఇప్పుకోవడమే సరిపోతుంది. నాకు ఆ శారీ ఫాల్కి అయితే కుడుతున్నాను కానీ పక్కకు వెళ్ళిపోతుంది ఆ స్పీడ్కి పట్టుకోలేక, అందుకని ఇంకా స్పీడ్ అంతా తగ్గించేసేసి స్టిచ్ చేశాను. కొంచెం టైం పట్టిద్ది కానీ పని అనేది కొంచెం స్పీడ్గా అవుతుంది, అది మాత్రం చెప్పగలను. తీసుకునే వాళ్ళు మిషన్ ఏదైనా తీసుకోవాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు కొంచెం దీని మీద అయితే ఇంట్రెస్ట్ పెట్టుకోవచ్చు అని నేను చెప్తాను. అలాగే కొంతమంది అడుగుతున్నారు జాక్ A2B ఉంది అది బెటరా JackF5 అని. నాకైతే దాని గురించి అస్సలు ఐడియా లేదండి. JackF5 గురించి అంటే కొన్ని వీడియోస్ చూశాను, అన్నీ చూశాను, ఇదే బెటర్ అని చెప్పి అనిపించింది, అందుకని ఇది అయితే తీసేసుకున్నాను. A2B మీద అయితే అస్సలు ఐడియా లేదు నాకు, అది ఎలా ఉండిద్దో కూడా. నాకైతే ఇది బెటర్ అనిపిస్తుంది. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఒక స్టెప్ వేయాలనుకుంటే ఇది తీసుకోండి అని చెప్తాను, అదనమాట. అలాగే పవర్ ఎంత వస్తుంది అని కూడా అడిగారు. అది ఇంకా నేను ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి అదంతా తెలియదండి నాకు. పవర్ బిల్ ఎక్కువ వస్తుందా ఈ మిషన్ యూజ్ చేయడం వల్ల అని కూడా అడిగారు. అంత ఆలోచన లేదండి, అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా, ఒక 2 months వాడితే కానీ దీని గురించి ఒక ఐడియా రాదు.
వాడిన తర్వాత అయితే ఒక మాట చెప్తాను అప్పుడు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇంకా మిషన్ గురించి డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఇంకా క్లియర్ చేస్తాను. కామెంట్స్లో అయితే అడగండి, నెక్స్ట్ వీడియోలో కూడా మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక, అదర్వైజ్ స్కిప్ చేసేద్దాం ఇంకా టాపిక్ అనేది. ఇంకా ఆ అక్కకి బట్టలు పెట్టాలి బయట, మర్చిపోతానేమో అనేసి ఫస్ట్ అయితే అవి పెట్టేశాను. కానీ నేను బైక్ మీద వెళ్ళేటప్పుడు మళ్ళీ గుర్తొచ్చి వీడియో అనేది మళ్ళీ రివర్స్ చేసి చూసుకున్నా, అసలు బట్టలు బయట పెట్టానా మిషన్ మీద వదిలేసి వెళ్ళిపోయానా అని ఒక చిన్న డౌట్ వచ్చింది. అందుకనే మళ్ళీ బైక్ మీద వెళ్ళేటప్పుడు ఒక్కసారి వీడియో ఉండడం వల్ల టెన్షన్ అనేది తగ్గింది. ఆ అక్క కాల్ చేయగానే బట్టలు బయట పెట్టావా మర్చిపోయావా అంది. ఒక్క నిమిషం స్టన్ అయిపోయాను, అవును ఇంట్లో పెట్టేసి వచ్చేసానా ఏంటి బట్టలని. వీడియో చూస్తే కానీ అర్థమైంది, అమ్మయ్య అని ప్రశాంతంగా అనిపించింది. అమ్మయ్య ఇన్నాళ్ళకి నా వీడియో నాకు ఉపయోగపడింది అనిపించింది.
స్టేషన్కి అయితే వచ్చేసాము.
ఇక్కడికి రాగానే హన్వి మేము అందరం కూడా ఒక దోశ ఇడ్లీ అలాగైతే తినేసాం. హన్వి గాడికి నాకు ఐస్ క్రీమ్ ఎవరో తింటున్నట్టుగా అనిపించింది. ఇంకంతే, ఏదైనా చూసామంటే ఇంకా ఆగదు. వెళ్ళి ఐస్ క్రీమ్ ఒక రెండు అయితే తెచ్చేసుకొని హన్వి నేను కూర్చొని మంచిగా తినేసాము. ఇంకా టీటీని అది ఒక సినిమాలో బ్రహ్మానందం వెనకమాల పడతారు చూడండి, బెబ్బెబ్బే అని, అలాగైతే టీటీ వెనకమాల పడ్డామన్నమాట. మాకు మా మొహాలు చూసి జాలనిపిస్తుందే ఏమో, ప్రతి టీటీ ఎక్కువ బతులాడించుకోరు, ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఇలాగ విజయవాడ వరకు పిల్లుందండి చిన్న పాప అని చెప్పంగానే పాపం మా హన్వి మీద జాలో మా మీద జాలో తెలియదు కానీ ఒక 2 బెత్ అయితే ఇచ్చేశారు. హన్వికి నాకు ఒకటి అనమాట. ఇది వచ్చి సెకండ్ ఏసీ కాబట్టి కర్టన్స్ ఉంటాయి. ఇంకా మా ఇష్టం వచ్చినట్టు కెమెరా పెట్టుకొని రెచ్చిపోతున్నాం అనమాట హన్వి నేను. ఇంకా పడుకునే ముందు వాడికైతే హెయిర్ అంతా కూడా ముడిపెట్టేస్తాను. వాడిని పడుకోబెట్టినాక నేను పడుకోవాలి, లేకపోతే అస్సలు పడుకోనివ్వదు. ఇంకా కెమెరా అక్కడ ఉండడం వల్ల ఇంకా మా ఇష్టం వచ్చిన ఆటలన్నీ సాగుతున్నాయి. అలాగే పడుకొని మార్నింగ్ ఒక 3:30కో 4కి అయితే విజయవాడ వచ్చేస్తాము. అంత ఎర్లీగా వచ్చేస్తాం. అక్కడి నుంచి మాకు నరసాపురం ట్రైన్ ఉంది 5కి. అది ఎక్కామంటే ఎర్లీ మార్నింగ్ ఒక 6:30 7 కల్లా Palakollu లో దిగిపోతాం అనమాట. కానీ ఒక నిద్ర డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. ఎక్కడమే 10కి ఎక్కుతామా ఒక 11, 12:30 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 3:30కి దించేస్తుంది. కొంచెం నిద్ర డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. Palakollu దిగేపాటికి కరెక్ట్గా 7 అయితే అయిపోయింది. ఎన్నాళ్ళకి ఎర్లీగా వచ్చామో, ఎప్పుడు కూడా 10:30 11 ఆ టైంలో వచ్చేవాళ్ళం. ఇదే ఫస్ట్ టైం మేము ఎర్లీగా రావడం Palakollu. ఇదంతా స్టేషన్ అనమాట. ఇంకా మాకు వచ్చి బై వాకే 10 మినిట్స్ కూడా ఉండదు ఇంటికి వెళ్ళడానికి, ఈజీగా దగ్గరే అనమాట. ఇంకా ఆటోలు అలాంటివి ఎక్కాల్సింది ఏమీ లేవు. వస్తుండగా అక్కడ వేడివేడి అల్లం టీ పెడుతున్నారు. నాకు రోడ్ సైడ్ టీ అంటే ఇష్టమే, ఎవరు ఏమనుకున్నా కూడా రోడ్డు మీదైనా తాకూడదు లేడీస్ అంటారు, మాకు అలాంటివి ఏమి ఉండవు. ఇంకా మా ఆయన నేను ఒక టీ అయితే తాగేసి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి ఒక 1 or 2 blocks వస్తాయి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండం కదా, ఉన్న 4 డేసే కాబట్టి ఒక 2 బ్లాగ్స్ అయితే వస్తాయి. మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసినందుకు thank you so much. Bye bye.